77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం వలసంపేట గ్రామంలో సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో పెట్ల ఉమా శంకర్ గణేష్ కు నర్సీపట్నం ఎమ్మెల్యేగా రెండవసారి ప్రకటించినందుకు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వలసంపేట సర్పంచ్ శ్యామల భర్త శ్రీను మాట్లాడుతూ ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. అలాగే 2019 ఎన్నికల సమయంలో మా ప్రియతమ నాయకులు మా ఆశాజ్యోతి అయిన పెట్ల ఉమాశంకర్ గణేష్ ను ఏ విధంగా గెలిపించుకున్నామో అదే విధంగా ఈ దఫ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించి మళ్లీ గణేష్ అన్నను నర్సీపట్నం శాసనసభ్యులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసేందుకు ప్రతి వైఎస్సార్ కార్యకర్త కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వలసంపేట వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా నాతవరం మండలం వలసంపేట గ్రామ పంచాయతీ నుండి మేమందరం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరం కలిపి ఈరోజు ఎంతో పండగ వాతావరణంగా జరుపుకున్నాం. ఎందుకనగా మా ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మా ఆశా జ్యోతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గౌరవనీయులు, మా ప్రియతమ నాయకులు, మా ఆశా జ్యోతి, మా జీవన జ్యోతి అయిన శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారికి టికెట్ రెండోసారి కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుంచి గెలుపొందడానికి టికెట్ ప్రకటించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుపుకుంటున్నాం. అలాగే 2019లో అత్యధిక మెజారిటీ గెలిపించిన మా గణేష్ అన్నని 2024లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ సత్తా చూపెట్టి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి, మా గ్రామం తరపున అత్యధిక మెజారిటీ ఇస్తామని చెప్పి మా గ్రామం నుండి కార్యకర్తలందరూ కూడా మరొకసారి నిరూపించుకోని చెప్పి అందరికీ కూడా తెలియపరుచున్నాం. జై జగన్! జై జగన్! జై జగన్! జై గణేష్ అన్న! జై గణేష్ అన్న! జై గణేష్ అన్న!
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.